prabhas ప్రస్తుతం చేసే ప్రతి సినిమాలో కనీసం రెండు లేదా మూడు హీరోయిన్లు ఉండటం ఒక సాధారణ విషయంగా మారింది. ఆయన కొత్తగా చేస్తున్న ప్రాజెక్టులను చూస్తే ఈ విషయం మరింత స్పష్టంగా తెలుస్తుంది. మొదటగా the Raja Saab చిత్రంలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మలవిక మోహనన్ మరియు రిద్ధి కుమార్లు నటిస్తున్నారు. ఈ సినిమా ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాలో ప్రభాస్తో పాటు ఇమాన్వి ఇస్మైల్ మరియు చైత్ర జె ఆచార్ హీరోయిన్లుగా కనిపించనున్నారు. మరోవైపు సందీప్ రెడ్డి వంగా దర్శకత్వం వహిస్తున్న భారీ యాక్షన్ డ్రామా స్పిరిట్ లో తృప్తి దిమ్రి మరియు మడోన్నా సెబాస్టియన్ జోడీగా నటిస్తున్నారు. అదే సమయంలో కల్కి 2898 AD సినిమాలో మొదట దీపికా పడుకోన్ పాత్రలో కనిపించాల్సిన చోట ఇప్పుడు ఆలియా భట్ ఆ పాత్రను పోషిస్తున్నట్లు సమాచారం. మొత్తంగా చూస్తే ప్రభాస్ ఒక్క హీరోయిన్తో సినిమా చేయడం ఇప్పుడు చాలా అరుదుగా మారింది. ప్రతి ప్రాజెక్టులో రెండు లేదా మూడు హీరోయిన్లు ఉండటం ఆయన సినిమాల ప్రత్యేకతగా మారింది.